నమస్తే, CLUETODAY news కు స్వాగతం. కొండాపూర్, సదాశివపేట పోలీస్ స్టేషన్లను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ పెండింగ్ కేసులు, స్టేషన్ రికార్డుల పరిశీలన చేశారు. రోడ్డు యాక్సిడెంట్స్, దొంగతనాలకు సంబంధించి ప్రోన్ ఏరియాలను గుర్తించాలని, నేరాల నియంత్రణ, నేర ఛేదనలో ఉపయోగపడే సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేయాలని సూచించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల దృష్ట్యా చెరువులు, కుంటల వద్ద ప్రమాద సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ అన్నారు. ఈ రోజు కొండాపూర్, సదాశివపేట పోలీస్ స్టేషన్లను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ గారు ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ పరిసరాల పరిశుభ్రత, రికార్డుల మెయింటెనెన్స్ ను పరిశీలించారు. అనంతరం అండర్ ఇన్వెస్టిగేషన్ కేసులు, స్టేషన్ రికార్డులను తనిఖీ చేస్తూ లాంగ్ పెండింగ్ కేసులలో ఇన్వెస్టిగేషన్ ను త్వరితగతిన పూర్తి చేయాలని, ఇన్వెస్టిగేషన్ లో ఎలాంటి సందేహాలున్నా ఇన్వెస్టిగేషన్ సపోర్ట్ సెంటర్ సేవలను వినియోగించుకోవాలని ఎస్హెచ్ఓకు సూచించారు. పోలీస్ స్టేషన్ కు వచ్చిన వారితో మర్యాదగా మాట్లాడాలని, వారి సమస్యను ఓపికగా విని సత్వర న్యాయానికి కృషి చేయాలని ఎస్హెచ్ఓలకు సూచించడం జరిగింది. సమస్యలతో స్టేషన్కు వచ్చిన ఫిర్యాదుదారులతో మాట్లాడుతూ వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు. బ్లూ కోల్ట్స్ పెట్రోల్ కార్ సిబ్బంది తమకు కేటాయించిన ఏరియాలో గస్తీ కాస్తూ అనుమానిత వ్యక్తుల నుండి పాపిలోన్ డివైస్ ను వినియోగించి ఫింగర్ ప్రింట్ సేకరించాలని, రౌడీ, కేడీ సస్పెక్ట్లను చెక్ చేయాలన్నారు. సిబ్బంది తమకు కేటాయించిన విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ ఆయా వర్టికల్ విభాగాలలో ఉత్తమ ప్రతిభ చూపి జిల్లాను ముందు వరుసలో నిలపడానికి కృషి చేయాలని అన్నారు. ఈ సందర్శనలో సదాశివపేట ఇన్స్పెక్టర్ డి వెంకటేష్, కొండాపూర్ ఇన్స్పెక్టర్ సుమన్, ఎస్ఐ సోమేశ్వరి ఉన్నారు.